హలో అండి. మనకి ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ అయితే యూజ్ చేసి మంచిగా డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చండి. దానికోసమని నేను ఇవాళ 4 తీర్ల టిప్స్ అయితే చెప్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం మిక్సీ గిన్నె మనం అర్జెంటు ఎటైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి రబ్బర్ అయితే ఖరాబ్ అయ్యి అస్సలు పనిచేయరు. ఈ వాచర్లు పోతూ ఉంటాయి, చాలా తొందరగా పోతూ ఉంటాయి. కాబట్టి మనం ఎటైనా మార్నింగ్ ఏమైనా పిల్లలకి స్కూల్ ఉన్నా ఏమన్నా టిఫిన్ చేయాలన్నా అర్జెంట్ అవసరం వచ్చినప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసి అప్పటి మందం అయితే పనిచేస్తుందండి. మనము బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకోవచ్చుకునే టైం లేనప్పుడు ఇలా ఒక దొడ్డు రబ్బర్ బ్యాండ్ మన ఇంట్లో వాడందైనా ఉన్నా పర్లేదు, ఇలా పెట్టేసుకొని వాడేది ఉంటే అప్పటి మందం అయితే రిపేర్ చేయించుకున్న వాడిన తర్వాత మనం తర్వాత షాప్లోకి వెళ్ళి రిపేర్ చేయించుకోవచ్చు. టైం లేని వాళ్ళైతే ఇలా యూజ్ చేయండి, చాలా మంచిగానైతే యూజ్ అవుతుంది. ఇది రబ్బర్లు మనకి రెండు పెడితే ఇంకా మంచిగా ఉంటుందండి. నా దగ్గర ఒకటే ఉంది కాబట్టి నేను ఒకటే పెట్టాను. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలాంటి టీ షర్ట్స్ అయితే ఉంటాయి కదండి, చిన్నపిల్లలవి ఖరాబ్ అయినాయని మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనమైతే రీయూజ్ అయితే చేసేసుకోవచ్చండి. దానికోసమని ఈ టీ షర్ట్ని నేను చూపించినట్టయితే చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా ఉంటే ఇలా పెట్టేసేయండి. రబ్బర్ బ్యాండ్ లేదు అనుకుంటే ఒక దారం అయినా సరే దారం కట్టేసినా సరిపోతుంది. ఇలా దారం కట్టిన దాన్ని ఇలా నేను చూపించినట్టయితే ఫోల్డ్ చేయండి. రివర్స్ చేసేసుకోవాలంటే ఒక బ్యాగ్ టైప్ అయితే అవుతుంది చూడండి. ఇలా నీట్గా మంచిగా అవుతుంది. దీనిని మనము మిక్సీని అయితే కిచెన్లో పెట్టేసుకుంటాము, డస్ట్ పడుతూ ఉంటుంది ఉత్తగా పెడితే. అలా కాకుండా ఇలానైతే మనము టీ షర్టు పెట్టితే మనము తీసేంతవరకు ఈ టీ షర్ట్ ఉంటుంది కాబట్టి డస్ట్ అనేది అస్సలు పట్టకుండా ఉంటుంది. అలాగే వైర్ కూడా లోపలికి పెట్టుకుంటే వైర్కి కూడా డస్ట్ పట్టకుండా నీట్గా ఉంటుంది. అలాగే మనం టీ షర్ట్ను తీసేసి మళ్ళీ పిండేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పెట్టేసుకుంటే ఇలా ఎన్ని రోజులైనా మంచిగా యూజ్ చేయొచ్చు. మిక్సీ అనేది ఖరాబ్ కాకుండా చాలా నీట్గా పనిచేస్తుందండి. మీరైతే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మనం ఈ టీ షర్ట్ను పడేస్తే వేస్ట్ అవుతుంది, దాన్ని అలా చేసుకుంటే చాలా మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం వాటర్ బాటిల్స్ని అయితే ఇలాంటి వాటర్ బాటిల్స్ మనము సమ్మర్ అయిపోయినాక మనం దాచిపెడతా ఉంటాము. మనం అలాంటప్పుడు అయితే ఇవి స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరైతే ఏం చేయండి అంటే ఒక యాలక్కాయని తీసి ఈ బాటిల్లో వేసేసి ఇలా ఇది కడిగి వాటర్ అంతా పోయినాక ఒక యాలక్కాయని తీసి ఇందులో వేసేసి మూత పెట్టేస్తే ఎన్ని రోజులైనా వాటర్ బాటిల్ స్మెల్ రాకుండా చాలా మంచిగా ఉంటుంది. ఇవి ప్లాస్కోలకైతే ఈ సమస్య ఎక్కువగా వస్తుందండి. ప్లాస్కోలను కూడా ఇలానే చేసేసుకోవాలి. మనం ఎటన్నా హాస్పిటల్కి ఇట్లా వెళ్ళినప్పుడు ప్లాస్కోలను వాడతాం కాబట్టి ఇవి ఈ ప్లాస్కోను కూడా ఇలా చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఎన్ని రోజులైనా నీట్గా ఉంటుంది. యాలక్కాయలు మంచిగా పనిచేస్తాయి కాబట్టి స్మెల్ రాకుండా ఉంటుంది. యాలక్కాయ మంచి స్మెల్ వస్తుంది, అందువల్ల ఈ స్మెల్ రాదండి. మీరైతే ఇలా చేసి చూడండి. మనము సమ్మర్లో వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం కదండి.
అలా వాడినప్పుడు వాటర్ బాటిల్స్ అయితే స్మెల్ వచ్చి ఖరాబ్ అవుతూ ఉంటాయి. ఇలానైతే క్లీన్ చేసేసుకోండి. వాటర్ బాటిల్లో కొంచెం బేకింగ్ సోడా వేసేసుకోండి. అలాగే నిమ్మకాయ తొక్కనొకటి అందులో పిండేసుకొని మనము కొంచెం వేడి నీళ్ళు అయితే పోసుకోవాలండి. వేడి నీళ్ళు పోసేసుకొని మూత పెట్టి ఇలా ఊపుతూ ఉండాలి. మనం ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఊపుతూ ఉండి కడిగితే స్మెల్ పోయి నీట్గా అవుతుంది. బేకింగ్ సోడా వేసినాం కాబట్టి చాలా తొందరగా నీట్గా అవుతుంది. ఈ వాటర్ తోటే పైన కూడా ఇలా కడిగేసుకొని నీట్గా కడిగేసుకొని వాడేస్తే మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇలా చేయడం 1 వీక్ ఒకసారి అయితే కడగాలండి వాటర్ బాటిల్స్. కడగకపోతే మంచిది కాదు కాబట్టి ఇలా కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత వాడేసుకోండి. ఇంకో ఐడియా వచ్చేసి మనం థమ్స్అప్ బాటిల్స్ని తాగి పడేస్తూ ఉంటాం కదండి, పడేయకుండానైతే ఇలా రీయూజ్ అయితే చేసేయండి. మనము మూతను కొంచెం వేడి చేసి ఇలా కోన్ టైప్ అయితే సూదితోటి నిమ్మలంగా చేయాలి, కొంచెం చేస్తే సరిపోతుందండి. ఇలా చేసిన దానిని మనము పూజ దగ్గరనైనా ఆయిల్ పోసుకోవడానికైనా మనం అంతా ఒకేసారి పడకుండా ఇలా చేస్తే కొంచెం కొంచెం పోస్తే మంచిగా నీట్గా ఉంటుంది. అరే దోశ వేసుకునేటప్పుడు దోశ మీద చల్లడానికైనా చపాతీ మీద వేసుకోవడానికైనా చాలా విధాలుగానైతే యూజ్ అవుతుందండి. మనం దోశ పెనం మీద చాలా ఆయిల్ పడితే ఎక్కువైపోతుంది కాబట్టి ఇలా వేస్తే సన్నగా వస్తుంది కాబట్టి చాలా నీట్గా పనిచేస్తుంది. దోశ అయినా చపాతీ అయినా పూరి అయినా ఏదైనా పర్లేదండి, పూరి కాకుండా వేరే ఏదైనా మంచిగా యూజ్ అవుతుంది.